నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలోని బట్టేపాడు, అప్పారావుపాలెం, నల్లపరెడ్డిపల్లి, బండారుపల్లి గ్రామాలలో కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గజమాలలతో సత్కరించి మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందజేసే సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇస్తున్న పలు సంక్షేమ పథకాలను అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన రద్దు చేసిన పథకాలను తిరిగి పునః ప్రారంభించనున్నట్లు చంద్రబాబు మేనిఫెస్టో ఉంటుందని తెలిపారు.
మొత్తం మీద రక్షకుడు జగన్మోహన్ రెడ్డి అయితే జెరాక్స్ కాపీలు మాత్రమే మనం. జెరాక్స్ కాపీలుగా మిగిలిపోయేటువంటి రైతు పేరు అనేటువంటిది మీకు కావాలనా? లేదు, మేము శాశ్వతంగా రైతులమయ్యా, ఈ భూములు మావేను మావే కాబట్టి మమ్మల్ని రైతులుగానే పరి పరిగణించండి కానీ జెరాక్స్ రైతులుగా పరి పరిగణించొద్దని చెప్పి మీరు ఆలోచిస్తే ఇవాళ మీ ఆలోచన ప్రకారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. ఈ జీవో రద్దు కావాలి అంటే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యి తీరాలి ఈ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అంటే మేమందరం శాసనసభ్యులమై ఆయనకి మద్దతుగా తోడుగా ఆయనతో నిలబడాలి. లేకుంటే ఈ జీవో అమల్లోకి వచ్చింది, ఇప్పటికే ఇప్పటికే అమలవుతూ ఉంది. నాలుగు రోజుల క్రితం జీవో వచ్చింది, ఈ జీవో అమలవుతూ ఉంది. అమలైనటువంటి జీవోలో నష్టం జరిగేది రైతాంగానికి అని చెప్పి మనం చేస్తున్నా, రైతు కుటుంబాలకని మనం చేస్తున్నా. పొరపాటున ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే అమ్మేశాం, మా భూమి వాళ్ళకి ఇచ్చేసాంలే మాకేముంది అనుకుంటారేమో. మీ దగ్గర కూడా జెరాక్స్ కాపీయే, కొన్న వాళ్ళ దగ్గర కూడా జెరాక్స్ కాపీయే. ఒరిజినల్ డాక్యుమెంట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇది ఎంత దారుణమైందో రైతులు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు వస్తూ ఉంటే, నేను లక్ష్మీనాయుడు గారు, గిరినాయుడు గారు కారులో వస్తుంటే నెల్లూరు నుంచి రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్ ఫోన్ చేశాడు నాకు. అయ్యా, మీరు గ్రామాల్లో తిరుగుతున్నారు, మీ రైతులకు జరిగే నష్టం గురించి చెప్తున్నారా అని అడిగితే ఏం నష్టం అని అంటే అప్పుడు ఆయన వివరించాడు. ఈ జీవో వెంటనే పంపించాడు. చూశాం, ఆ పాస్ పుస్తకాలు ఏ రంగులో ఉన్నాయో చూసాం, దాని మీద ఎవరు ఫోటోలు ఉన్నాయో కూడా చూసాం. ఈ విధంగా మనల్ని మనమే తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి పాదాల కిందకు పోయే విధంగా జీవోలు ఈరోజు విడుదల చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మన ఆస్తులకి రక్షణ లేదు, ఇక తర్వాత మిగిలేది మనమే, మనకు రక్షణ లేదు. ఐదు సంవత్సరాలు ఒక్క అవకాశం ఏంటి అని కోరాడు. ఒక్కసారి ఓటేయండి నాకన్నాడు. ఒక్కసారి ఓటేస్తే ఈ రాష్ట్రం విధ్వంసమైంది. మొదటి సంవత్సరం సారా వ్యాపారంలో మూసివేసినటువంటి మద్యం తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలు ఐదు ఉంటే ఈ రాష్ట్రంలో ఐదుటిని కూడా తిరిగి ఓపెన్ చేశాడు. ఒక ఫ్యాక్టరీ విజయసాయిరెడ్డికి ఇచ్చాడు, మరొక ఫ్యాక్టరీ సజ్జల రామకృష్ణారెడ్డికి ఇచ్చాడు, ఇంకొక ఫ్యాక్టరీ అవినాష్ రెడ్డికి ఇచ్చాడు, మరొక ఫ్యాక్టరీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చాడు. చివరిగా ఐదవ ఫ్యాక్టరీ ఆయనకి కుడిభుజంగా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పార్లమెంటు మెంబర్కి ఇచ్చాడు. ఐదు ఫ్యాక్టరీలు ఓపెన్ చేశారు. అందరూ కలిసి కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. ఈ కల్తీ మద్యమే రెండు వందలు ఇచ్చి మనం కొనుక్కుంటున్నటువంటి బుడ్డీలు అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఈ మద్యం వాడు తయారు చేసేది పదమూడు పద్నాలుగు రూపాయలకి, అన్ని పన్నులు కలిపితే యాభై రూపాయలు అవుతుంది. నూట యాభై రూపాయలు అదనంగా మన దగ్గర వసూలు చేసి నీకెంత నాకెంత అని ఏ వన్ ఏ టూలు పంచుకుంటూ ఉంటే, మన ఆరోగ్యాలని తాకట్టు పెడుతుంటే, మన భర్తలో మన బిడ్డలో మన తండ్రులో ఈ మద్యాన్ని సేవిస్తూ ఉంటే డాక్టర్లు చెబుతున్నారు ఐదు సంవత్సరాలు పూర్తిగా ఈ మద్యం తాగితే ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలకు వచ్చే కొంది లివర్ దెబ్బతినిపోతుంది, గుండె దెబ్బతినిపోతుంది, ఊపిరితిత్తులు పాడైపోతాయి, కిడ్నీలు పాడైపోతాయి, చివరి అవకాశం లేకుండా అవసాన దశకి చేరిపోతారని చెప్పి చెప్తున్నారు. ఈ విధమైనటువంటి తప్పుడు విధానాలను ప్రయోగపెట్టి మనల్ని సర్వనాశనం చేయడానికే ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం గడిచిపోయింది. రెండో సంవత్సరం రెండవ సంవత్సరం మొత్తం ఈరోజు ఈ రాష్ట్రంలో ఇసుకంతా దోచేశారు. రెండో సంవత్సరం అది పోయింది, మొదటి సంవత్సరం మద్యం పోయింది, మూడో సంవత్సరం వచ్చేటప్పటికి మిగిలినటువంటి ఖనిజాలు పోయినాయి. నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి మన భూములన్నింటినీ హరించే పరిస్థితి. ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఇక ఆఖరిగా మిగిలింది ఈ భూమి మీద మనం మాత్రమే అని చెప్పి మీకు మనం చేస్తున్నాం.